ఎమ్మెల్యే దానం నాగేందర్కు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. దానం ఎన్నికను రద్దు చేయాలంటూ కాంగ్రెస్ నేత పి విజయారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ విజయసేన్ రెడ్డి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది సుంకర నరేష్ వాదనలు వినిపించారు. ఎన్నికల్లో దానం నాగేందర్ ఓటర్లను ప్రలోభ పెట్టారంటూ పిటిషనర్ తరపున న్యాయవాది వాదించారు. ఓటర్లకు డబ్బులు పంచడంతో పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయంటూ కోర్టుకు తెలిపారు. తన భార్య పేరు మీద ఉన్న ఆస్తుల వివరాలు నామినేషన్ పత్రాల్లో తెలియజేయలేదంటూ కోర్టుకు వెల్లడించారు. వాదనలు విన్న న్యాయస్థానం వివరణ ఇవ్వాలంటూ దానంకు నోటీసులు జారీ చేసింది. విచారణ వచ్చే నెల 18వ తేదీకి వాయిదా వేసింది. ఎమ్మెల్యే దానం నాగేందర్కు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. దానం ఎన్నికను రద్దు చేయాలంటూ కాంగ్రెస్ నేత పి విజయారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ విజయసేన్ రెడ్డి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది సుంకర నరేష్ వాదనలు వినిపించారు. ఎన్నికల్లో దానం నాగేందర్ ఓటర్లను ప్రలోభ పెట్టారంటూ పిటిషనర్ తరపున న్యాయవాది వాదించారు. ఓటర్లకు డబ్బులు పంచడంతో పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయంటూ కోర్టుకు తెలిపారు. తన భార్య పేరు మీదున్న ఆస్తుల వివరాలు నామినేషన్ పత్రాల్లో తెలియజేయలేదంటూ కోర్టుకు వెల్లడించారు. వాదనలు విన్న న్యాయస్థానం వివరణ ఇవ్వాలంటూ దానంకు నోటీసులు జారీ చేసింది. విచారణ వచ్చే నెల 18కి వాయిదా వేసింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి క్రాంతిని అడిగి తెలుసుకుందాం. క్రాంతి, ఈ కేసుకు సంబంధించి కోర్టు నోటీసులకు సంబంధించి దానం కానీ అతనికి సంబంధించిన వాళ్ళు కానీ లాయర్స్ కానీ ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? ఫర్దర్గా ప్రొసీడింగ్స్ ఎలా ఉండే అవకాశం ఉంది ఈ కేసుకు సంబంధించి?
రైట్ నందు, ప్రస్తుతానికైతే ఏదైతే మన గతంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన విజయారెడ్డి కావచ్చు, లేదు అంటే బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి దానం నాగేందర్ కావచ్చు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం తన ఆస్తుల విషయంలో తన భార్యకు సంబంధించిన ఆస్తులు ఏదైతే వివరాలు ఉన్నాయో అది ఎన్నికల కమిషన్ కు అప్పజెప్పలేదు అనేసి మాత్రం విజయారెడ్డి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే దీనిపైన ఈ రోజు విచారణ హైకోర్టులో విచారణ తర్వాత అంటే న్యాయవాదుల వాదన తర్వాత మాత్రం ఈ కేసుని వచ్చే నెల 18కి వాయిదా వేసింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే గత 2 రోజుల కింద నుంచి అయితే ఇప్పుడు అదే బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ మన ఎమ్మెల్యే కంటెస్టెంట్ చేసిన దానం నాగేందర్ మాత్రం ఖైరతాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం తాను బీఆర్ఎస్ పార్టీ విడిచేసి తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీలో మాత్రం జాయిన్ అయ్యారు. ప్రస్తుతం నిన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే వెల్లడించిన సెకండ్ లిస్ట్ లో కూడా సికింద్రాబాద్ ఎంపీగా కూడా తన అభ్యర్థిగా మాత్రం కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు, ఎందుకంటే కంప్లైంట్ ఏదైతే విజయారెడ్డి కాంగ్రెస్ పార్టీ లీడరే, ప్రస్తుతం దానం నాగేందర్ కూడా మరి కాంగ్రెస్ పార్టీ లీడర్. మరి ప్రస్తుతం ఫర్దర్ గా వచ్చే నెల కాంప్రమైజ్ కి వెళ్తుందా లేదు అని అంటే తీర్పు ఏమన్నా వెల్లడి పడుతుందా అన్న అంశం మాత్రం తెలంగాణ ప్రజల్లో మాత్రం చాలా ఆసక్తికరంగానే ఉందని చెప్పుకోవచ్చు నందు.
Right, thank you Kranthi.